మంచిగా గమనించండి. మీకే దేవుని బిడ్డలారా, మీకే చెప్తున్నా, మీకే సేవకులు అనబడే ముసుగులో దేవుడు ఏర్పరచుకోలేదు, దేవుడు ఏర్పరచుకోలేదు. వాక్యము చదువు వస్తుంది కాబట్టి వాక్యము ధారాళంగా చెప్పగలరులే. వాక్యము చెప్పిన ప్రతి వారు, గమనించండి, వాక్యము చెప్పిన ప్రతి వారు సేవకులు కారు. డ్రమ్స్ కొట్టిన ప్రతివారు సేవకులు కాదు. రిథం ప్యాడ్ కొట్టిన ప్రతివాడు సేవకుడు కాదు. ఈ దినము లోపల అలా అయిపోతున్నారు. ఎవరు పాట మంచిగా పాడితే ఆయన దైవజనుడు అంటున్నారు. ఎవరు అద్భుతముగా వాక్యం వాక్కు చాతుర్యత ఉన్నదో వాళ్ళు మంచి సేవకుడు అంటున్నారు. చాలా రాంగ్. మీకు తెలివి లేదు కాబట్టి మీరు మోసపోతున్నారు దేవుని బిడ్డ. గమనించండి, దేవుడు తన శిష్యులను పిలిచి మిమ్మల్ని దీవిస్తున్నాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, దైవికమైన అధికారం మీకు ఇస్తున్నాను. మీరు ప్రార్థన చేస్తే దయ్యములు గడగడ వణుకుతాయి, రోగుల మీద చేయి వేసినప్పుడు స్వస్థత కలుగుతుంది, అనేకమైన అద్భుతములు జరుగుతాయి. అద్భుతాలు లేవు ఇక్కడ, ఏమీ లేవు. జస్ట్ పాట మంచిగా పాడతాడు సేవకుడే, రిథం ప్యాడ్ మంచిగా కొడతాడు సేవకుడే, డ్రమ్స్ మంచిగా కొడతాడు సేవకుడే, వయలెన్స్ ఇది ఉంటుంది కదా మంచిగా వాయిస్తాడు సేవకుడే, సింగర్లు కూడా సేవకులే. మీకు అర్థమైతే లేదు. మీరు బైబిల్ను చక్కగా చదివితే మీకు అర్థమయ్యేది. కానీ మీరు మిడిమిడి జ్ఞానము చేత మీరు వెళ్తున్నారు కాబట్టి ఎవరు సేవకులు అనబడే విషయం మీకు అర్థమవుతలేదు. దైవజనులు అనబడే వాళ్ళందరినీ చూడండి, గమనించండి. ప్రతి దైవజనుడు అద్భుతాలు చేస్తున్నాడు. దయ్యాలు వెళ్ళగొట్టడం, రోగులను స్వస్థపరచడం, అనేకమైన అద్భుతాలు దేవుడు చేసినాడు. దేవుడు వారిని పిలిచి దైవజనులుగా సిద్ధం చేసినప్పుడు, అభిషేకించి దీవించినప్పుడు. కానీ ఇప్పుడు ఈ దినము లోపల అది లేదు, ఏది లేదు, అదేమీ లేదు అక్కడ. వాక్యము చెప్తే చాలు సేవకుడు అయిపోయినాడు అంతే. పాటలు మంచిగా పాడితే చాలు సేవకుడే. గమనించండి, అద్భుతాలు ఏమీ లేవు అక్కడ, ఏమీ లేవు అక్కడ. తీయటి మాటలకు తీర్థం పోతే గమనించండి, వాడు గుల్లే నువ్వు సల్లే, లోకం అట్లా ఉన్నది. ఎందుకంటే మీకు కూడా అటువంటి సేవకులే కావాలి, మంచి సేవకులు మీకు అవసరం లేదు. ఎందుకంటే మంచి సేవకులు చక్కగా వాక్యం చెప్తారు కదా, అది గుచ్చినట్టు అయిపోతుంది కదా, నీ ఉదయంలోకి చొచ్చినట్టు అయిపోతుంది కదా, నీవు నొచ్చుకుంటావు కదా. మీకు కూడా మీది మీది క్రైస్తవులే కావాలి, అవునా కదా? మీ జీవితములను బట్టి అట్లనే అట్లే ఉన్నారు వాళ్ళు కూడా. గమనించండి, వాళ్ళదేమో తప్పేమో కాదు, మీరు తెలుసుకోవాలి. ఇది ఇలాగా ఉండని మనము ఫస్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం.